ముందర ఉన్నాయి. నిన్న మొన్న సభలలో కూడా నేను చెప్పడం జరిగింది. అవన్నీ చెప్పి నేను మిమ్మల్ని విసిగించదలుచుకోలే, మీ టైం ఎక్కువ తీసుకోదలుచుకోలే. నిన్న కాంగ్రెస్ నాయకులు వచ్చినారు, ఏది గద్వాలకు వచ్చినారు, ఆలంపూర్ కాడ నుంచి గద్వాల దాకా పోయినారు. నేను నిన్న నల్లగొండలో ఉంటి, ఇలా పాలమూరుకు వచ్చిన. నల్లగొండ సభకాడ కానీ, ఇలా ఈ పాలమూరు సభకాడ కానీ పల్లీలు బఠానీలు అమ్ముకున్నంత మంది రాలే వాళ్ళ మీటింగ్కు. ఆ విషయం మీకు తెలుసు. కానీ ఏం మాట్లాడిందండి? kcr బట్టే బాస్, kcr దోకే బాస్. ఒక పిసిసి అధ్యక్షుడు ఒక ముఖ్యమంత్రి గురించి మాట్లాడే సంస్కారం. భాగవతంలో బుడ్డకాన్లు దింపినట్టు కత్తులు దింపినారు గద్వాల స్టేజ్ మీద. అది శివరస్తాల మీటింగ్ పెట్టి రోడ్డు మీద ఆ మహత్తరమైన సభలో ఓ janareddy ఇవాళందరూ కూడా కత్తులు దింపినారు. కత్తులు తింపవలసిన కాడ దింపలే, తింపకూడని కాడ దింపినారు. ముందు ముందు చెప్తా వాళ్ళ సంగతి. సోదరులారా, ఒకటే మాట, తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఏమనుకున్నాం మనం? కరెంటు బాధ పోవాలి, పేదలను ఆదుకోవాలి, ముసలి వాళ్ళని ఆదుకోవాలి, భర్త లేని స్త్రీలను ఆదుకోవాలి, కుంటి వాళ్ళను గుడ్డి వాళ్ళని ఆదుకోవాలి, సంక్షేమం చేయాలి. దాని తర్వాత కరెంటు బాధ పోవాలి తెలంగాణకు. దాని తర్వాత వ్యవసాయం బాగా జరగాలి అంటే నీళ్లు రావాలి. సమైక్య రాష్ట్రంలో మోసం జరిగింది, పెట్టిన ప్రాజెక్టులు మనకు సరిగా లేవు, కాబట్టి నీళ్లు రావాలి. ఎంతకు రావాలి? 1 కోటి ఎకరాలకు రావాలి.